Where you
చిన్న జరుగుతుందండి. హాయ్ అండి, జీడిపప్పు కారం చేస్తున్నానండి. జీడిపప్పు కారము అలాగే జొన్న దోశ అనమాట. ఫస్ట్ జీడిపప్పు కారం చేస్తాను, ఆ తర్వాత జొన్న దోశ చేస్తానండి. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసేస్తాను. ఆయిల్ వేసి ఫస్ట్ ఎండుమిరకాయలు ఫ్రై చేస్తున్నానండి. బాగా మాడిపోకుండా. రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు అండి. మీకు పచ్చిశనగపప్పు వద్దు అనుకుంటే కనుక ఓన్లీ మినపప్పుతో కూడా చేసుకోవచ్చు. కొందరికి పడకపోవడం అలా ఉంటుంది కదా, అందుకని. రెండు స్పూన్లు పొట్టు మినపప్పు అండి. పొట్టు మినపప్పు వేస్తున్నాను. అందులో ఒక స్పూను జీలకర్ర అండి. ఇదిగోండి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ధనియాలు అన్నమాట. స్పూన్లు ధనియాలు వేస్తున్నానండి. ఇవి రెండు స్పూన్లు ధనియాలు. ఇవన్నీ ఇంకా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. సిమ్లోనే ఫ్రై చేసుకుంటే బాగా టేస్ట్గా వస్తుంది, కారం చాలా బాగుంటుంది. మంచిగా ఫ్రై చేసుకోవాలండి కాసేపు. ఎక్కువ టైం పడుతుంది కదా అని మీరు హైలో పెట్టేయకండి. హైలో పెట్టకుండా ఇదిగోండి అరకప్పు తీసుకున్నానండి, అంటే అర గ్లాస్ తీసుకున్నాను అన్న అనమాట జీడిపప్పు. అన్నీ రెండు రెండు స్పూన్లు వేసాను, మినపప్పు కానీ పచ్చిశనగపప్పు కానీ అలాగా. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ జీడిపప్పు కూడా వేసి ఫ్రై చేద్దాం, బాగుంటుంది. ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి జీడిపప్పు ముందే వేయకూడదండి, ఎందుకంటే పచ్చిశనగపప్పు కొంచెం వేగడానికి టైం పడుతుంది కదా, అందుకని ఇప్పుడు జీడిపప్పు వేసాను అనమాట. నల్లగా అవ్వకుండా ఫ్రై చేసుకో, చల్లగా అవ్వాలండి. చల్లగా అయిన తర్వాత మిక్సీ పడదాము. మళ్ళీ మిక్సీ పట్టేటప్పుడు చూపిస్తా. ఇవి చల్లగా అవ్వాలండి. ఇంకా జొన్న పిండితోటి దోశ చేద్దాము. ఈ గ్లాస్తో చూపిస్తానండి. జొన్న పిండి వేస్తున్నానండి. ఇదిగోనండి, ఈ గ్లాస్ తోటి వేసాను. అర గ్లాస్ వేస్తున్నానండి. ఇదిగో అర గ్లాసు గోధుమ పిండి అనమాట. అర గ్లాసు గోధుమ పిండి వేసాను. అరకప్పు బియ్య పిండి వేస్తున్నానండి. అంటే అర గ్లాసు వేసాను అనమాట ఈ గ్లాస్ తోటి బియ్య పిండి. ఇందులో ఇప్పుడు ఉప్పు వేద్దాం, రుచికి సరిపడా ఉప్పు. జాడీలో చేయిలు జారిపోతూ ఉంటాయి.
సరిపడా కొంచెం తినే సోడా కూడా వేస్తున్నాను. ఇప్పుడు వాటర్ వేసి కలిపేస్తాను. ఇలా కలిపేసి ఇందులో వాటర్ వేసి కలుపుతామండి. దోసపిండిలాగా కలిపేస్తున్నాను. స్పూన్ అంత ఉంటుందండి శనగపిండి వేస్తున్నాను, ఒక స్పూను. ఇది పక్కన పెట్టేస్తున్నానండి. ఇప్పుడు కారం చేద్దాం. పిండి పక్కన పెట్టేశానండి. ఇంక ఇవి కూడా చల్లగా అయిపోయాయి. మిక్సీ జార్లో వేస్తున్నాను. కారం ఏంటంటే మీకు తగ్గట్టు వేసుకోండి ఎండుమిరగాయలు, లేదంటే ఇందులో కారం పొడి ఉంటే కనుక మంచి కారం, ఆ కారం కూడా వేసుకోవచ్చు. ఇది ఎండుమిరగాయలు కూడా వేస్తున్నానండి ఇందులో. మీకు రుచికి సరిపడా వేసుకోండి, ఎందుకంటే కారం ఒకళ్ళు ఎక్కువ తింటారు, ఒకళ్ళు తక్కువ తింటారు, అది చెప్పలేం కదా. రుచికి సరిపడా ఉప్పు వేసానండి. ఇది మిక్సీ పట్టి తీసుకుందాం. ఇది మిక్సీ పట్టేసానండి. మరీ మెత్తగా పట్టకుండా ఇలా బరక బరకగా చేశాను అనమాట. ఇడ్లీలో కూడా బాగుంటుంది. ఇదిగో ఇందులో వేద్దాం. ఫస్ట్ ఆరబెట్టాలి. ఇది కొంచెం ఆరాక డబ్బాలో వేసి పెట్టుకోవచ్చండి, ఎమ్మటే పెట్టకూడదు. వెల్లుల్లిపాయ వేయలేదండి వేయలేదండి మీకు నచ్చితే వెల్లుల్లిపాయ వేసుకోండి. ఒక్క రెండు రెబ్బలు వేసుకోవాలండి, ఎక్కువ వేయకూడదు. ఇది జీడిపప్పు కారం కదా, ఆ వెల్లుల్లిపాయ ఫ్లేవర్ అనేది ఎక్కువగా తెలుస్తుంది అనమాట. అందుకని ఇక ఇలా ఆరబెట్టేస్తానండి. ఆరబెట్టిన తర్వాత సీసాలో పోసేస్తా అండి. ఇది ఇప్పుడు కడుగుతాను. ఆల్రెడీ కడిగాను, మళ్ళీ ఒకసారి కడిగి పెడతాను. ఇది కొత్త పెనమేనండి. కొత్త పెనము వేరే వాళ్ళకి ఇచ్చేదాన్ని అనమాట. పని చేశాను, చేసిన తర్వాత ఇప్పుడు దోశ వేస్తున్నాను. ఒకసారి టిష్యూ పేపర్తో తుడిచేసి ఇప్పుడు దోశ వేస్తాను. నాకు పిండి కలిపి పెట్టాను కదా, జొన్న పిండి.
కొంచెం ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసిన తర్వాత ఇదిగో ఇలాగ జీడిపప్పు కారం అయితే దీని మీద వేసేస్తున్నాను. బాగుంటుందండి కారము, ఎక్కువ కారంగా కూడా అనిపించదు. ఎండు మిరగాయలతో చేసాం కాబట్టి కారం ఏమి ఉండవండి. మామూలుగా మనం కారం యాడ్ చేసుకుంటే ఎక్కువ అయింది, కానీ ఇలాగ ఎండుమిర్చి చేసి చేసుకుంటే పొడి బాగుంటుంది. ధనియాల పొడి కూడా ఇలాగే చేస్తానండి నేను, మామూలుగా ఇంట్లో కూడా ఇలాగే చేస్తాను అనమాట. ప్లేట్లో పెడదాము, తీసి ప్లేట్లో పెడతాం, ఒక్క నిమిషం ఆగు. ఇదిగోండి దోశ అయితే రెడీ అయిపోయింది. తీసి ఇందులో పెట్టేస్తున్నాను. దీంట్లో ఈ పెనాలు చూడండి ఇంటి నిండా, ఇదిగో ఈ ప్యాక్ చేయడము, ఈ అట్టలు, ఇల్లంతా గందరగోళంగా ఉందండి. ఇల్లంతా గందరగోళం, ఇంటి నిండా పెనాలు, అవన్నీ పెనాలు, పన్ను చేయటం, కిచెన్ అంతానేమో పన్ను చేయడము, అలా ఉందన్నమాట ఇల్లంతా. ఎంత సర్దినా సరే. ఎలా ఉంది, ఎలా ఉంది జొన్న దోశ? బాగుందా? జీడిపప్పు కారం చేసా,
ఇది జొన్న దోశ, ఏం దోశ అనుకున్నాను, భలే ఉందమ్మా.
కొంచెం మెత్తగా ఉంది కదా, అంటే కొంచెం కరకరలాడుతూ చేసుకోవాలంటే కొంచెం బియ్య పిండి ఎక్కువ వేసుకుంటే బాగా వస్తాయి.
కొంచెం మెత్తగా ఉంది, బాగుంది. ఇది క- ఇది జీడిపప్పు.
ఇది జీడిపప్పు కారం భలే ఉంది. ఇడ్లీలోకి అయితే ఇంకెంత బాగుంటుందో, దోశలోకి బాగుంది.
ఎందుకు ఇంత కాస్ట్లీ జీడిపప్పు కారం దేనికి మనకి?
ఆహా. జీడిపప్పు కారం తినవా?
Say what you wanna say to me now. I wanna wake up with you in the morning. Show me there's nothing fake to me now. I wanna wake up with you in the morning. Say what you
Me, where you I will be.